Hi అండి, welcome back to Geetha's tailoring designs. ఈరోజు వీడియోలో అండి శారీ తోటి 2 లెహంగా స్టిచ్ చేశానండి. ఇవి ఇద్దరు అక్కా చెల్లెలు అనమాట. సో ఒకేలాగా శారీ తోటి స్టిచ్ చేశాను. ఇదిగోండి ఇలాగా. దీని మీదకేమో బ్లౌజ్ ఏమో హాఫ్ పట్ బ్లౌజ్ పీసెస్ తీసుకున్నానండి. దాంతో ఇదిగోండి ఈ మోడల్లో స్టిచ్ చేశాను బ్లౌజెస్ రెండు.
ఈ లెహంగా వచ్చి 6 years పాపకండి. ఇదిగోండి ప్లిట్ వేసానండి అవి తిప్పుకోవడానికి అని చెప్పి. శారీకి చిన్న ఓపెన్ పెట్టి థ్రెడ్ ఎక్కించుకోవడానికి అనమాట. బార్డర్ని పైకి ఇలాగా కుట్టాను. ఇదేమో 8 years పాపకండి. సేమ్ ఇది కూడా అలాగే కుట్టాను. రెండు లెహంగాస్కి గేర్ ఎక్కువ పెట్టి కుట్టానండి. లైనింగ్ ఒక్కొక్క దానికి 2-2 మీటర్స్ వేసానండి. ఇది హాఫ్ పట్ బ్లౌజ్ క్లాత్ అండి తీసుకున్నాను. నాకు ఇది 1 మీటర్ క్లాత్ పట్టింది ఈ మోడల్ స్టిచ్ చేయడానికి. ఇది లైట్ పింక్, డార్క్ పింక్ అండి. లైనింగ్ 1 మీటర్ తీసుకున్నాను. అలాగే హాఫ్ పట్ క్లాత్ కూడా 1 మీటర్. నెక్ ఏమో రౌండ్ నెక్ పెట్టానండి. బార్డర్నే ప్యాచ్గా ఇక్కడ వేసాను మోడల్గా. హ్యాండ్స్కి ఏమో బుట్ట హ్యాండ్స్ పెట్టి శారీ క్లాత్ తోటి కుట్టాను. కిందకేమో ప్లీట్స్ పెట్టానండి చిన్న చిన్నవి. ఇదిగోండి ఇలాగా. బ్యాక్ సైడ్ కూడా ప్లీట్స్ పెట్టాను. బ్యాక్ నెక్ కూడా రౌండ్ అండి. ఇది కూడా సేమ్ అలాగే రౌండ్ నెక్ పెట్టి ప్యాచ్ పెట్టాను. మీకు ఈ 2 అవుట్ఫిట్స్ నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.